హాయ్ హలో అందరికీ, welcome to our channel Sarala styles and vlogs. ఇది వచ్చేసి సర్వపిండి అనమాట. అండ్ సర్వపిండి అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే సర్వపిండి కదా. సో చాలా మందికి తెలిసి ఉంటుంది సర్వపిండి. సో కాకపోతే నేను షార్ట్ వీడియో పెడితే అక్క సర్వపిండి అనేది లాంగ్ వీడియో చేసి పెట్టానని సో మన సబ్స్క్రైబర్స్ అడిగారనమాట. సో మన సబ్స్క్రైబర్స్ అడిగారంటే చేయాలి కదా, చెయ్యాలి అండ్ చేస్తాను కూడా. అండ్ వీడియోలోకి వచ్చేస్తే మాత్రం ఫస్ట్ అయితే పిండి తీసుకున్నాను అనమాట. అండ్ పిండి మనం తీసుకున్నప్పుడు ఏ పిండి అయినా మనం యూజ్ చేసేటప్పుడు సో కొంచెం జల్లెడ పట్టాలన్నమాట. సో ఏదైనా చిన్న చిన్న పురుగులు ఉంటే కూడా ఉంటాయి కదా, అప్పుడప్పుడు చూసుకోవాలన్నమాట. అండ్ నేను ఆల్రెడీ సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ వేసి కలుపుతున్నాను అనమాట. లైట్గా వాటర్ అయితే వేసుకున్నా. సో ఆ తర్వాత అది వచ్చేసి శనగపప్పు అనమాట. ఒక 3 అవర్స్ బిఫోరే నానబెట్టుకోవాలి. అండ్ పల్లీలు స్టార్టింగ్ వీడియోలో చూశారు కదా, నేను పల్లీలు మంచిగా వేయించాను అనమాట. సో ఫస్ట్ మనం పల్లీలు వేయించాలి. అండ్ బిఫోర్ 3 చేసే ముందు ఒక 3 అవర్స్ శనగపప్పు అయితే నానబెట్టాలి. అండ్ కొత్తిమీర, కరివేపాకు, చిన్న పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, కారం అండ్ పసుపు. సో ఇవన్నీ అయితే వేసుకోవాలి. ఇందులో మెయిన్గా నువ్వులు వేయాలి. సో నువ్వులు అయితే లేవు, కానీ నువ్వులు లేవని నేనైతే ఉన్న దాంట్లోనే సర్వపిండి అనేది అయితే చేస్తున్నాను అనమాట. సో చాలామంది నువ్వులు వేస్తారు. సో నువ్వులు వేస్తే మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది అండ్ బాగుంటుంది. అండ్ ఇంకా కొంతమంది నేను చూసిన మటుకైతే స్ప్రింగ్ ఆనియన్ కూడా వేసుకుంటారు అనమాట, కట్ చేసి చిన్నగా. అండ్ అది మాత్రం భలే టేస్ట్ ఉంటుంది. సో అది కూడా ఎప్పుడైనా ట్రై చేయాలి. అండ్ నేను మొత్తం అందులో అయితే వేసుకున్నాను అనమాట. అవన్నీ వేసేసుకోవాలి. సో గాయస్, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మీకు వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే సో మీకు అనేది మొత్తం ఫుల్ వీడియోలో ఏమున్నది అనేది క్లియర్గా అండ్ అర్థమవుతుంది అనమాట. సో ఇంతకుముందుకు ఒక లాంగ్ వీడియో పెడితే అక్క మొత్తం స్పీడ్లో పెట్టేశారు, అసలు స్పీడ్లో పెట్టకండి అని అంటే సో మీకు బోర్ కొడుతుందని నేను స్పీడ్లో పెట్టిన లాంగ్ వీడియో. కాకపోతే ఇప్పుడు మాత్రం స్పీడ్ అంటూ ఏం లేదు. సో కాకపోతే సో అందుకే దయచేసి వీడియో అనేది స్కిప్ చేయకండి, ఓకేనా. సో పిండి మాత్రం ఇలా మంచిగా పీసుకోవాలన్నమాట. వాటర్ పోసుకుంటూ అవన్నీ యాడ్ చేసి, సో పిండి మనం ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా మనం చేసే ఐదర్ చపాతీ కానీ పూరి కానీ, సో ఏదైనా పిండితో కూడిన ఏ ఐటమ్ అయినా మనం చేసుకోవాలంటే చాలా నీట్గా వస్తుంది అనమాట. చాలా మెత్తగా వస్తుంది, క్రిస్పీగా. ఈ సర్వపిండి అయితే ఇట్లా పిండి ఇట్లా చేస్తే మాత్రం చాలా క్రిస్పీగా కూడా వస్తుంది. సో అలా అనమాట. అండ్ కంటిన్యూస్గా పిండి మాత్రం ఓపికతోటి ఇలా అయితే మంచిగా కలుపుకోవాలన్నమాట.
అండ్ మనం పిండి కలిపేటప్పుడు కూడా ఎలా అంటే, సో మనం పిండిలో ఏమేమైతే యాడ్ చేసినామో అవన్నీ టోటల్గా మిక్స్ అయిపోవాలన్నమాట అందులో. సో అన్నీ మిక్స్ అయ్యి అండ్ మంచిగా మనం మసాలా పడితే కర్రీస్లో మసాలా వేస్తే ఎలా ఉంటుందో సో ఇది కూడా అలా అనమాట. అన్నీ యాడ్ అయ్యి మంచిగా ఉంటేనే సో మంచిగా వస్తుంది. ఏదైనా సర్వపిండి అనే కాదు, సో ఏదైనా మనం వేసిన అన్నీ మనం ఏమైతే ఇప్పుడు వేసుకున్నామో శనగపప్పు, పల్లి ఇవన్నీ పిండిలో మొత్తం మంచిగా కంప్లీట్గా మిక్స్ అవుతేనే సో మనం చేసేది అనేది మంచిగా వస్తుందన్నమాట. అండ్ సో ఫైనల్గా అయితే నేను సో పిండి తీసుకొని అండ్ ఫస్ట్ ఒక ముద్ద అయితే తీసుకున్నాను అనమాట. సో అప్పట్లో మా మమ్మీ చేసేటప్పుడు సో ఇట్లా రైస్ వండేది, మనం బగోన ఉంటుంది కదా, సో ఆ బగోనకు పెట్టి సో అట్లా పెడుతుండే. సో ఇప్పుడంతా ట్రెండ్ మారిపోయింది కదా, సో అట్లా ఇంకా నేనైతే పల్చగా రావడానికని చపాతీ పెంక ఉంటుంది కదా, సో మేమైతే పెంక అంటాం, మరి మీరేమంటారు? మా తెలంగాణలో మాత్రం అచ్చం. అండ్ ఇది వచ్చేసి సో ఇట్లా ప్యాన్ మీద నేనైతే ఆయిల్ వేసుకున్నాను. సో ఆయిల్ మాత్రం ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఏంటంటే ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే ఈవెన్ మనం మళ్ళీ దాన్ని తీయడానికి ఉండదు కదా, సో అందుకే ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలన్నమాట. వేసుకొని ఆయిల్ మొత్తం మంచిగా అప్లై చేసుకొని, నేను ఫస్ట్ ముద్ద అని చెప్పిన కదా, సో మనకి ఎంత పడుతుందో సో అంత తీసుకొని అండ్ ప్యాన్కి మొత్తము ఎలా అట్లా చేసుకోవాలన్నమాట, రౌండ్గా చేసుకోవాలి. సో మొత్తం కంప్లీట్గా చాలామంది పల్చగా చేసుకుంటారు, సో అలా అయినా పర్లేదు. కాకపోతే ఏంటంటే చాలా పల్చగా కాకపోయినా ముద్దు ఇట్లా పిండి కొంచెం దొడ్డుగా ఉంటే అది ఉడకడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. అందుకే మోస్ట్గా అది పల్చగా కావడానికి, పల్చగా చేసుకోవడానికి ట్రై చేయాలి. సో అప్పట్లో చేసేవాళ్ళు అసలు దొడ్డు దొడ్డుగా, కాకపోతే అది ఎట్లా ఉడికేదో, సో అది ఎట్లా అవుతుందో సర్వపిండి నాకు ఒక డౌట్ అనమాట అది. కాకపోతే నా స్టైల్లో నేను మాత్రం ఇలా చేస్తున్నాను. అండ్ వేరే వాళ్ళ స్టైల్ వేరే వాళ్ళది. అంతెందుకు మా మమ్మీకి నాకైతే చాలా డిఫరెన్స్ ఉంటుంది వంటలో. కాకపోతే మా మమ్మీ నుంచి నేర్చుకున్నాను వంటలన్నీ. కాకపోతే ఇంకొకటి వచ్చేసి స్ప్రింగ్ ఆనియన్ కూడా వేస్తారు, సో అది కూడా బాగుంటుంది. అండ్ ఇలా హోల్స్ అయితే పెట్టుకున్నాను. సో ఆయిల్ వేసుకోవాలన్నమాట ఆ హోల్స్లో, ఎందుకంటే అందులో ఆయిల్ వేసుకుంటే ఈజీగా కుక్ అయిపోతుంది కదా, అండ్ తొందరగా కూడా అయిపోతుంది అనమాట. అలా అని సో పిండి ఎక్కడ మందం అయితే ఉంటుందో అక్కడ కొన్ని ఎక్కువ హోల్స్. చాలామంది మాత్రం 5 కన్నా ఎక్కువ పెట్టారు, అక్కడక్కడ పెడతారనమాట ఎక్కడ మందం పిండి ఉందో. సో అట్లానే కాదు, నేనైతే హోల్స్ ఎక్కువనే పెడతాను. అండ్ త్వరగా కావాలి, సో మంచిగా క్రిస్పీగా కావాలి, టేస్ట్ కావాలని కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే వేసుకుంటాను అనమాట నేను సర్వపిండిలో. చాలామంది మాత్రం ఎక్కువ హోల్స్ పెట్టరు, కాకపోతే నాకు ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే చాలా ఇష్టం అనమాట. అండ్ వేరే వాళ్ళు కూడా చాలా వెరైటీగా చేస్తారు. అండ్ ఇంకా ఇదైతే ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. సో గ్యాస్ పైన అయితే పెట్టేసిన. అండ్ ఇది మాత్రం మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టాలి. లో ఫ్లేమ్లో పెట్టి నేనైతే టైం చూసుకుంటా, ఒక 15 minutes, 15 to 20 minutes అనేది చూసుకుంటా చిన్న పెట్టి. 10 మినిట్స్లో అయితే అవుతుంది, కాకపోతే అంత మంచిగా కాదనమాట. సో నేను టైం చూసుకొని 15 to 20 minutes లేదా 15 మినిట్స్ పెడతా. అండ్ ఫైనల్గా అయితే ఇదైతే మర్రేసుకోవాలన్నమాట ఇలా. సో ఇది కూడా మర్రేసినాక కూడా ఇది కూడా వెనుక భాగం కూడా కుక్ అవ్వాలన్నమాట కాసేపు, కొంచెం సేపు. సో అట్లాంటప్పుడే సో బోత్ 2 సైడ్స్ కుక్ అవుతేనే టేస్ట్ అనేది వస్తుంది, లేదంటే పచ్చి పచ్చి ఉంటుందన్నమాట. సో ఫైనల్గా సర్వపిండి అయితే రెడీ అయిపోయింది. సో నా స్టైల్లో మాత్రం నేను ఇలా చేస్తాను. అండ్ ఇది వచ్చేసి మళ్ళీ ఇంకొకటి సెకండ్ ట్రిప్ అనమాట. సో నేను ఎప్పుడు సర్వపిండి పెట్టినా 2 ట్రిప్స్ అయితే పెడతాను. ఈవినింగ్ టైంలో పెడతాను కాబట్టి స్నాక్స్ అయిపోతే మార్నింగ్ మాత్రం చాయ్లో కంపల్సరీ తింటాను అనమాట సర్వపిండి. నేను వర్షాకాలంలో మాత్రం చాలామంది చేసుకుంటాను. అండ్ ఫైనల్గా సర్వపిండి అయితే రెడీ అయిపోయింది. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే యూస్ఫుల్ అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరు. Thank you for watching అండి.